ఇగో మా బ్రదర్, మా పెద్ద బామ్మరిది
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
రెడీ రెడీ అయ్యారు మొత్తం. ఇప్పుడు ఇగో మీకు వెనకాల చూపిస్తా. ఇగో ఈ బోట్లో వెళ్తున్నాం ఇప్పుడు. ఈ ఈ బోట్లో మనం వెళ్తున్నాం. చూద్దాం ఆ లోపల వ్యూ అనేది ఎలా ఉంటుందో.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
ఇక్కడ వాటర్లో అది వ్యూ అంతా చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేసాం. స్టార్టింగ్లోనే కదా మంచిగా అనిపించింది ఫస్ట్ ఇంప్రెషన్ అయితే. బోటింగ్లో ఇక ఇలా మేమందరం కూడా ఒక దగ్గర కూర్చొని బోటింగ్ చేస్తున్నాం. వ్యూ చూడండి, లొకేషన్. ఇటు నుంచి మళ్ళీ ఇలా తీసుకెళ్తారు అనుకుంటా. అక్కడ ఒక ఐలాండ్ ఉంది.
అగో అగో ఆ చెట్ల మధ్యలో
ఇంకా స్ట్రైట్గా పోతే అసలు అక్కడ ఒక బ్రిడ్జ్ ఉంది, అక్కడ ట్రైన్ కూడా వెళ్తా ఉన్నది.
అదే టన్నలా?
ఇందులోంచి వెళ్తారంట ఇప్పుడు చూద్దాం. ఇది టర్నల్ అంట, అంటే ఇందు లోపల నుంచి పోద్దంట. ఇది టన్నల్ లోపల.
మధ్యలోంచి వెళ్తున్నాం మనం లోపలికి. చూద్దాం ఎలా ఉంటుందో లోపలికి వెళ్ళాక వ్యూ.
ఈ మా పై నుంచే పోతున్నాయి, మా మీద నుంచి.
చాలా బాగుంది.
సరే మస్తుంది వ్యూ.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
Yes sir. Start చేద్దామా సార్?
Why not?
ఏం కాదులే, తలకి తగలలే.
ఒక టన్నల్ అయిపోయింది, మళ్ళీ ఇంకొక టన్నల్లో కూడా తీసుకెళ్తున్నారు. ఈ టన్నల్ ఇంకొంచెం పెద్దగా ఉంటుందని చెప్పేసి చెప్పారు. ఫస్ట్ టన్నల్ ఏమో మొత్తం చెట్లు చెట్లు ఉన్నాయి. ఈ టన్నల్ మొత్తం ఎండిపోయిన చెట్లు అన్నీ కూడా ఎలాడుతూ కనబడుతున్నాయి. గ్రీనరీ ఎక్కువ లేదు సెకండ్ టన్నల్లో. మా ముందే ఒక లేడీస్ బోట్ పోయింది. సరే పోతుంది కదా అని కొంచెం అటు తిరిగి చూసేలోపు కొంతమంది కింద పడిపోయి ఉన్నారు. మేమేమో వాళ్ళు కింద పడిపోయారేమో లైఫ్ జాకెట్లు వేసుకొని అనుకున్నాం, కానీ కాదు. ఈ స్పాట్కి తీసుకొని వచ్చి కొద్దిసేపు ఆపి అక్కడ అందరికీ కూడా చూపిస్తున్నారు. మేము కూడా ఇప్పుడు అక్కడికి వెళ్తామంట. అక్కడికి వెళ్ళాక మమ్మల్ని కూడా అక్కడ కొద్దిసేపు ఆపుతారు. కాకపోతే మా బోట్ ఏమో పెద్దది, అందరు దిగడానికి లేదు. ఇద్దరిద్దరు వచ్చేవి అయితే అక్కడ ఆపుతున్నారు. వాళ్ళు దిగి కొద్దిసేపు నీళ్ళల్లో ఆడుకొని తర్వాత టైం అయిన తర్వాత అందరు కలిసి బయలుదేరుతున్నారు. ఇక్కడ మమ్మల్ని కొద్దిసేపు ఆపారు. మాతో పాటు ఇంకా వేరే లేడీస్ బోట్ కూడా వస్తే ఆపారు. అక్కడ మొత్తం వాళ్ళ ఫ్యామిలీ అనుకుంటా. వాళ్ళు మాత్రం మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు. ఇది సర్ఫింగ్ బోట్ లెక్క ఉంది ఇది.
ప్రాక్టీస్ చేయాలి మనలో.
బాబాయ్ వాళ్ళిద్దరూ అట్లనే మా చిన్న బాబాయ్ వాళ్ళ పిల్లలిద్దరు కూడా దిగి కొద్దిసేపు ఆడుకున్నారు. బాబాయ్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు వాటర్లో.
నీళ్ళు లోపల పోతున్నావా? Very good. పడుకోబెట్టారా? ఓ direct sleeping. Daddy ఇదేమో పట్టుకొచ్చింది నేనా, ఇదేమో పట్టుకొచ్చింది నేనా.
ఎక్కడానికి?
గుంజు
చిన్నప్పుడు న్యూస్లో బోరుబాయిలో పిల్లలు పడిపోయారంటే టీవీ నైన్లో ఇంకా వేరే న్యూస్ ఛానల్లో లైవ్ పెట్టేటోళ్ళు చూడండి. అట్లా వీళ్ళు కింద నుంచి పైకి ఎప్పుడు ఎక్కుతారా అని చెప్పేసి వాళ్ళు ఎక్కేదాకా చూసుకుంటూ కూర్చున్నాం. వాళ్ళు ఎక్కేదాకా మాది కదలే. వాళ్ళు ఎక్కేసినాక తర్వాత చిన్న బాబాయిని, బాబాయ్ వాళ్ళ పిల్లల్ని అందరినీ కూడా ఎక్కించారు. ఎక్కించిన తర్వాత మేము కూడా చిన్నగా బయలుదేరినాం.
హరిబాబు ఎక్కేశారా?
ఇంకేముంది, అక్కడ నుంచి వేరే దగ్గరికి వచ్చినాం. అక్కడ మాత్రం మస్తు ఎంజాయ్ చేసినాం. ఆ లేడీస్ని అయితే తీసుకొని లోపల డైరెక్ట్ పడేశారు. అంటే వాళ్ళకి ఎక్కడం రాలేదనుకోండి. ఆ తర్వాత ఇక్కడికి వచ్చినాం. అసలు ఇది మాత్రం ఇంకా సూపర్ ఉంది. ఇంతసేపు మేము రెండు బోట్లు మూడు బోట్లు ఇట్లనే వెళ్ళినాం. కానీ ఇప్పుడు మాత్రం చాలా మంది మాకు మధ్యలో కనిపించారు. అసలు చూడండి వ్యూ ఎంత బాగుందో. అసలు నాకైతే ఈ స్పాట్ మిస్ అవ్వబుద్ధి కాలే, చాలా మంచిగా అనిపించింది. ఆ వ్యూ కానీ, తర్వాత అక్కడ ఆ ముందెళ్ళే బోట్స్ కానీ, అసలు వీడియోస్ మాత్రం చాలా బాగా వచ్చినాయి. ఈ బ్లూ షర్ట్ ఆయన మాత్రం వేరే లెవెల్.
టైటానిక్
ఆయనకి మాకు చిన్న యాక్సిడెంట్ అయింది. అయితే ఆయన స్లోగా వెళ్తున్నాడు అని చెప్పి బాబాయ్ ఆయన చేయి పట్టుకున్నాడు.
టైటానిక్ క్రాష్.
ఆగండి చూపిస్తా.
Catch catch this, you will come.
ఆయన చేయి పట్టుకొని లాగేసరికి అదేమో బోట్ ఫాస్ట్గా వెళ్ళిపోయింది. ఆయనకేమో కంట్రోల్ లేక ఆయన చెత్తలోకి దూరిపోయిండు.
ఇక్కడ ఆ టన్నల్ దాటి కొంచెంసేపు ఆగి వచ్చిన తర్వాత మాత్రం చాలా బాగుంది వ్యూ. ఇవే ఇక్కడ బోటింగ్, రైడింగ్ అంతా.
రైడ్ మొత్తం టూ అవర్స్ అన్నారు. ఇదిగోండి, అసలు చాలా సేపు అవుతుంది, చాలా వన్ అవర్ పైన అయింది. వీళ్ళు అలసిపోయి, ఇది వాళ్ళంతటా వాళ్ళే నెట్టుకునే బోట్లు, అలసిపోయారు, మధ్యలో ఆగారు చాలాసేపు.
కయాకింగ్ అంటారు దీన్ని.
చాలా మంది అక్కడ ఇంకా చాలా మంది వస్తున్నారు.
ట్రావెల్ చేస్తూ చేస్తూ నడిపి అలసిపోయి ఇక్కడ ఆగిపోయారు.
వ్యూ మాత్రం సూపర్ ఉంది ఇక్కడ.
వెళ్ళిన దగ్గర లోతు తక్కువ,
అందుకే అక్కడ దిగనిచ్చారు. అరే మీ టోపీలు జరపండి అటు ఇటు.
అక్కడి నుంచి నాకు ఇంట్రెస్ట్ పోయింది. ప్రోగ్రామ్ వస్తే రావండి, నేను పోతే పోనివ్వండి.
అదేంటో ఈ లేడీస్ బోట్ మాత్రం వద్దన్నా మమ్మల్ని ఫాలో చేస్తూ ఉన్నారు. ఇక వాళ్ళు ఫాలో చేస్తూ ఉన్నారు కదా అని మేము కూడా కొంచెంసేపు చూసినాం. వాళ్ళు కేరళ నుంచి వచ్చారనుకుంటా.
ఈ రోజు నుంచి నా పేరు సత్యబాబు కాదు, సెంధిల్. మీరు కూడా ఈసారి కలిసినప్పుడు సెంధిల్ అనే పిలవండి సార్. అనే ఒక టీ కుడింగే.
మేము ఇక్కడనే స్టార్ట్ అయినాం. మళ్ళీ అదే ప్లేస్కి one and half hours two hours తర్వాత తీసుకొని వచ్చి దింపేశారు. కేరళ ట్రిప్ మొత్తంలో ఈ బోట్ జర్నీ బాగా ఎంజాయ్ చేశాం. ఓకే బాయ్ ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.